కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం. మరి సభాధ్యక్షుడు రాము గారు, మరి మంత్రివర్యులు దుర్గేష్ గారు, మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలందరికీ, ఎమ్మెల్సీలందరికీ, ఇక్కడికి వచ్చేసిన సభ్యులందరికీ కూడా, పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. చాలా సంతోషం ఈరోజు ఈ మధ్యకాలంలో మరి ఇంత పెద్ద ఎత్తున మరి కార్యక్రమం రాము గారి ఆధ్వర్యంలో చేయడం చాలా సంతోషంగా ఉంది. ఒకటి, ఉద్యోగస్తులు అందరూ కూడా మరి ఒక మరి జేఏసీగా ఏర్పడి, రాము గారు అయితే మరి జేఏసీగా రాష్ట్రం అంతా కూడా ఏర్పాటు చేసి 5 రాష్ట్రాలకి మరి అధ్యక్షుడిగా ఉండి మరి 5 రాష్ట్రాల్లోనూ కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ జరుగుతుంది. ఉద్యోగస్తులు కూడా మరి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఉద్యోగస్తులందరినీ కూడా కలిపి మమ్మల్ని అందరూ కూడా ఎమ్మెల్యేగా నెగ్గాము, ఎమ్మెల్యేలు అందరికీ పిల్లలు పిలిచి మా సన్మానం చేయాలని ఆలోచనతో మరి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మరి అందరూ కూడా మా ఎమ్మెల్యేలు కూడా అందరూ కూడా వచ్చారు. మరి సో పవన్ కళ్యాణ్ గారు అయితే రాలేరు, మరి నారాయణ గారు ఒకరు రాలేదు తప్పించి కానీ వాళ్ళందరూ కూడా ఇక్కడ నెగ్గిన వాళ్ళందరూ కూడా ఇక్కడ రావడం జరిగిందని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనకి తెలుసు మరి ఆ ఉద్యమం ఇయ్యాలది కాదు, ఈవేళ అందరూ కూడా కలిసి ఉండాలన్నదే మరి వంగవీటి రంగా గారితో స్టార్ట్ చేసాం. మరి అప్పటి నుంచి కూడా మరి చాలామంది పెద్దలు దీన్ని నిర్వహిస్తూ ముందుకెళ్ళటం, గత 15-20 సంవత్సరాలుగా రాము గారు యూత్గా ఉండి దీని అంతా ఆర్గనైజ్ చేయాలని చెప్పి అన్ని నియోజకవర్గాలు, అన్ని మండలాల్లోనూ కూడా మరి జేఏసీలు ఏర్పాటు చేసి మరి కాపులను కలిపి కార్యక్రమాలు చేయడం జరిగింది. దాని ద్వారా మంచి కార్యక్రమాలు చేయాలన్నాడు. మంచి కార్యక్రమాలు చేసేదైతే రాజకీయంగా అందరూ కూడా ముందుకు వెళ్ళాలంటే అన్ని కమ్యూనిటీలు కూడా కలుపుకుని వెళ్ళాలి. కలుపుకుని వెళ్ళినప్పుడే మనకి రాజకీయ ప్రాధాన్యత వస్తుంది. శాసనసభ్యులుగా, మండల అధ్యక్షులుగా, సర్పంచులుగా గెలుపొందారని చెప్పి మంచి ఉద్దేశంతో ఆ రోజు ఈ కార్యక్రమం పెట్టి 10 మన నియోజకవర్గంలో, మండలంలో కూడా కమిటీలు ఏర్పాటు చేసి అందరూ కూడా కలిపి కార్యక్రమం చేయడం జరిగింది. ఆ కార్యక్రమం ద్వారా అందరూ కూడా యూనిటీ వచ్చింది. ఈ రోజైతే రాష్ట్ర వ్యాప్తంగా మరి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే తెలుగుదేశం పవన్ కళ్యాణ్ బీజేపీ కలిసిందో అందరూ కూడా ఒక్కో ఓటు కూడా పోకుండా మనందరూ కూడా మరి కూటమిని గెలిపించి ఇలా మమ్మల్ని అందరూ కూడా గెలిపించడం ముఖ్య పాత్ర ప్రతి ఒక్కరూ కాపు నాయకులు వహించారని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. మరి మేమైతే ఉన్నాం, మేము 40 సంవత్సరాలుగా ఉన్నాం. 40 సంవత్సరాల నుంచి కూడా మరి తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. నేను తెలుగుదేశం పార్టీ పరంగా మరి అనేక పదవులు అనుభవించాను. అంటే కమ్యూనిటీ పరంగానే నాకు వచ్చినాయి. మరి 22 సంవత్సరాలు పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను, అనేక కార్పొరేషన్ చైర్మన్ చేశాను, మరి డిప్యూటీ సీఎం దాకా ఒక సామాన్య కార్యకర్త డిప్యూటీ సీఎం చేశాను. ఎలా అయితే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం చేస్తున్నారు, అది కూడా నాకు గత గవర్నమెంట్ నాకు దక్కింది, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు దక్కిందని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మనందరం ఐక్యంగా ఉండండి. ఎందుకంటే ఉద్యోగస్తులు మరి అనేక సమస్యల మీద ఎలా ఇబ్బంది పడుతున్నారు, మీరేమీ భయపడక్కర్లేదు, మీ అందరూ ఉన్నాం. మీ ప్రాంతంలో ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి మీ అందరూ కూడా మరి ఉద్యోగస్తుల తరపున మేము బాధ్యత వహిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇవాళ ఉద్యోగస్తులందరూ కూడా ఇవాళ ఐక్యంగా ఉండి మరి మీరే, ఎందుకంటే కనవయ్యే పొలిటికల్ పార్టీస్ ఉంటాయి, కానీ మీరు అందరూ కూడా ఒక యూనిట్గా ఉన్నాక అవకాశాలు మీకు ఉన్నాయి. అంచేత మీరు అందరూ కూడా నడిపించాలని రాము గారు కూడా రాము గారు కూడా మరి నేను చూస్తున్నాను, 15-20 సంవత్సరాలుగా చూస్తున్నాను. మరి రాష్ట్రం అంతా తిరిగాడు, రాష్ట్రాలన్నీ కూడా తిరిగాడు. ఇవాళ రాష్ట్రాలన్నీ కూడా ఎవరు ఎక్కడున్నారన్నది ఒక రాము గారు తప్పించి ఇంకెవరికీ తెలియదు. కాపు నాయకులు ఎక్కడున్నారో, మన ముఖ్యులు ఎవరో అన్నది ఎవరికి కూడా తెలియదు, మాకెవరికీ తెలియదు. మేము 40 సంవత్సరాల రాజకీయాలు ఉన్నా మాకందరికీ తెలియదు. కానీ రాము గారు ఒక్కడే మరి అన్ని రాష్ట్రాల్లోని మన ప్రముఖులు ఎవరో, మన రాష్ట్రంలో ప్రముఖులు ఎవరో, మన జాతి కోసం ఎవరు కష్టపడ్డారో అన్నది అన్ని వివరాలన్నీ కూడా రాము గారి దగ్గర ఉన్నాయి. రాము గారిని అలాగే కంటిన్యూ చేసుకుంటూ తన స్వప్రయోజనాలు చూడ్డు, తన ఇంటికి కూడా పట్టించుకోడు. నేను చెప్పాను చాలాసార్లు, నువ్వు అసలే ఇంటి సమస్యను మానేసేవయ్యా, దేశం అంతా తిరుగుతున్నావు అని కూడా చెప్పాను. మరి ఇంటికి న్యాయం చేయాలి, మనందరికీ న్యాయం చేయాలి. అని చేత రెండు కూడా మరి సమభాగంలో చేయాలని, మరి అందరం కూడా ఐక్యంగా నడిపించే బాధ్యత తీసుకోవాలని మేము ఎప్పుడు కూడా మేము అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.